జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం పరమశివుని ప్రసిద్ధ క్షేత్రాలు అయిన ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకోవడం వల్ల కలిగే ఫలితాలను తెలుసుకుందాం. పరమశివుని యొక్క శక్తివంతమైన ప్రసిద్ధ క్షేత్రాలైన ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్ర దర్శనం వలన మానవుల పాపాలన్నీ తొలగిపోయి ముక్తి కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ పన్నెండు క్షేత్రాల్లో ఒక్కొక్క క్షేత్రంను దర్శించుకోవడం వల్ల ఒక్కొక్క రకమైన ఫలితం కూడా కలుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు ఏ క్షేత్రాన్ని దర్శించుకుంటే ఏ ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం. మొదటిది సోమనాథ ఆలయం, గుజరాత్. సౌరాష్ట్రలో ఉన్న చంద్రనిర్మితమైన సోమనాథ క్షేత్రంలో చంద్ర పుష్కరంలో స్నానం చేసి సోమనాథస్వామి లింగాన్ని దర్శించుకున్న వారికి భయంకరమైన రోగాలు సైతం తొలగిపోయి ఆరోగ్యం కలుగుతుందని ప్రతీతి. రెండు శ్రీశైలం. శ్రీశైల క్షేత్రంలో స్వయంభుగా వెలిసిన మల్లికార్జున స్వామిని దర్శించుకున్న వారికి సమస్త దరిద్రాలు తొలగిపోయి సంపదలు కలుగుతాయని ప్రతీతి. మూడు ఉజ్జయిని మహంకాళేశ్వర స్వామి ఆలయం, మధ్యప్రదేశ్. ఈ క్షేత్రంలో ఉన్న పరమశివుని దర్శించుకున్న వారికి భయాలన్నీ తొలగిపోయి భోగభాగ్యాలు కలుగుతాయని ప్రతీతి. నాలుగు ఓంకారేశ్వర స్వామి ఆలయం, మధ్యప్రదేశ్. ఈ స్వ ఈ క్షేత్రంలో స్వయంభుగా వెలిసిన పరమశివుని లింగాన్ని దర్శించుకున్న వారికి ఇహపర సౌకర్యాలు కలుగుతాయని ప్రతీతి. ఐదు కేదార్నాథ్ ఆలయం, ఉత్తరాఖండ్. చార్ధామ్ యాత్రలో ఒకటి అయిన కేదార్నాథ్ క్షేత్రంలో పరమశివుని లింగాన్ని దర్శించుకున్న వారికి సర్వాభీష్టాలు నెరవేరుతాయని ప్రతీతి. మంచు కారణంగా ఈ ఆలయం ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆరు భీమశంకర ఆలయం, మహారాష్ట్ర. ఈ క్షేత్రంలో భీమేశ్వర స్వామిని దర్శించుకున్న వారికి శత్రుజయం, అకాల మృత్యు దోషాలు కూడా తొలగిపోతాయని ప్రతీతి. ఏడు కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం, Varanasi. వారణాసిలో గంగానది తీరంలో స్వయంభుగా వెలిసిన పరమశివుని దర్శించుకున్న వారికి కర్మబంధాలన్నీ తొలగిపోయి మోక్షప్రాప్తి కలుగుతుందని కూడా ప్రతీతి. ఎనిమిది మహారాష్ట్రలో ఉన్న త్రయంబకేశ్వర స్వామి ఆలయం. ఈ క్షేత్రంలో ఉన్న పరమశివుని లింగాన్ని దర్శించుకున్న వారికి సమస్త కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. తొమ్మిది వైద్యనాథేశ్వర స్వామి ఆలయం, జార్ఖండ్. జార్ఖండ్లో ఉన్న వైద్యనాథ స్వామిని దర్శించుకున్న వారికి అన్ని రకాల అనారోగ్యాలు తొలగిపోయి ఆయువు ఆరోగ్యం కలుగుతుందని ప్రతీతి. పది నాగేశ్వర స్వామి జ్యోతిర్లింగ క్షేత్రం, గుజరాత్. ఈ క్షేత్రంలో ఉన్న పరమశివుని లింగాన్ని దర్శించుకున్న వారికి సకల దోషాలు, నాగదోషాలు సైతం తొలగిపోతాయని ప్రతీతి. పదకొండు రామేశ్వరం, తమిళనాడు. తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరంలో శ్రీరాముడు స్వయంగా ప్రతిష్ఠించిన రామలింగేశ్వర స్వామిని దర్శిస్తే జీవన్ముక్తులవుతారని ప్రతీతి. పన్నెండు ఘృష్ణేశ్వర స్వామి ఆలయం, మహారాష్ట్ర. ఈ క్షేత్రంలో స్వయంభుగా వెలిసిన పరమశివుని లింగాన్ని దర్శించుకున్న వారికి ఇహపర భోగాలు మరియు సిరి సంపదలు కూడా కలిగి ఆయువు ఆరోగ్యం కలుగుతుందని ప్రతీతి. ఈ విధంగా పరమశివుని యొక్క ప్రసిద్ధ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకోవడం వల్ల ఈ రకమైన ఫలితాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.